తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఉద్యోగంలో గొడవ అయిందే, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. కాలేజీలో గొడవ అయిందే, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఒక బంధువుతో గొడవ అయిందే, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. సేవ చేస్తున్నప్పుడు కొన్ని మనస్పర్ధలు వచ్చినాయి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. తొందరపాటు నిర్ణయాల వల్ల నీ జీవితంలో మరిన్ని తొందరలు వస్తాయే తప్ప ఉన్న తొందర తగ్గేటటువంటి ప్రసక్తి లేనే లేదు. శారా చాలా పెద్ద తప్పు చేసింది. ఇంకెంతకాలం ఈ మోడు బారిన జీవితం నా వల్ల కావటం లేదు, ఈ డిప్రెషన్ని తట్టుకోలేకపోతున్నా, ఈ నిరుత్సాహాన్ని నిస్పృహను భరించలేకపోతున్నా. అయ్యా ఒక మాట చెప్తాను వింటావా? ఏమైంది శారా? నా వల్ల కావటం లేదయ్యా, నా వల్ల కావటంలా. నిరుత్సాహం. మన ఇంట్లో పని మనిషి ఉంది కదా, ఉంది ఉంటే దాంతో వెళ్ళయ్యా. ఏం మాట్లాడుతున్నావు శారా? వాగ్దానం చేసింది దేవుడు, ఖచ్చితంగా వాగ్దానానికి నెరవేరుస్తాడు. అయ్యా నీకు దండం పెడతా, నువ్వు నీ వాగ్దానం నీ దగ్గర పెట్టుకో, కానీ నాకు మాత్రం పన్ను అంటే బిడ్డ ఒడ్లో పెట్టు చాలు. ఏం జరిగింది? నిరుత్సాహంలో నిస్పృహలో ఒక సలహా ఇచ్చింది. ఏమిటా సలహా? హగరుతో వెళ్ళు, ఆమె ద్వారా నన్న నా కొడుకును కనయ్యా. ఆమెకున్న నిరుత్సాహ నిస్పృహను బట్టి అబ్రహాము హాగరుతో వెళ్ళి కొడుకును కన్న తర్వాత శారా ఏమైనా సంతోషించిందా? లేదండి. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా అది ఎప్పటికీ నీకు సంతోషాన్ని ఇవ్వదు. ఆ రోజు నిరుత్సాహ నిస్పృహలో ఉన్న శారా ఇచ్చిన సలహా వల్ల ఏం జరిగిందో చెప్పండి. హాగరు కన్నా సంతానము, శారా కన్నా సంతానము, ఈ ఇరువురు సంతానము ఈరోజు ప్రపంచంలో దేశాలుగా మారినాయి. ఆ దేశాలన్నీ కొట్టుకు చేస్తున్నాయి. అటు హగరు సంతానము, ఇటు శారా సంతానము ఆనాటి నుండి ఈనాటి వరకు శత్రుభావాన్ని కలిగి ఉంటున్నాయి. ఈ సలహా ఏ స్థితిలో శారా ఇచ్చిందో చెప్పండి. నిరుత్సాహంలో, నిస్పృహలో. 4000 సంవత్సరాలు గడిచిపోయిందండి. ఆనాడు శారా నిరుత్సాహ స్థితిలో ఇచ్చిన సలహా వల్ల ఈరోజు కూడా ప్రపంచంలో దేశాలు కొట్టుకు చస్తున్నాయి. ఒక దేశాన్ని ఒక దేశం కాల్చుకుంటున్నాయి. వేల మంది ప్రజలు బజారు పాలవుతున్నారు, మరెంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు.